Chatli వ్లాగ్స్కి స్వాగతం. ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రుల్లో మొదటి రోజున అమ్మవారిని మనం బంగారు తల్లి బాలా త్రిపుర సుందరి రూపంలో పూజించుకుంటాం. మరి ఆ బాలా త్రిపుర సుందరి మీద డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి తాతగారైనటువంటి రంగదాసు గారు రాసి కంపోజ్ చేసినటువంటి ఒక చక్కటి హారతి పాటను పాడబోతున్నాను. మరి వినేద్దామా? సుందరి త్రిపుర సుందరి, సుందరి త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల దారి సూపుమా, గానలోల జాలమెల దారి సూపుమా, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల దారి సూపుమా, గానలోల జాలమెల దారి సూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల దారి సూపుమా, గానలోల జాలమెల దారి సూపుమా, వాసికెక్కియున్నదాన వనచు నమ్మితి, వాసికెక్కియున్నదాన వనచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవమంటిని, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల దారి సూపుమా, గానలోల జాలమెల దారి సూపుమా, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీకడలియందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను సూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను సూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి సూపుమా, గానలోల జాలమెలా దారి సూపుమా, దారి సూపుమా, దారి సూపుమా. రంగదాసు గారు స్వరపరిచినటువంటి ఈ పాట వినడానికి, నేర్చుకోవడానికి చాలా అందంగా, ఈజీగా ఉంటుంది. దీన్ని ఎవరైనా నేర్చుకుని అమ్మ ముందు చక్కగా పాడుకోవచ్చు. దీన్ని పాడడానికి సంగీత విద్వాంసులే కానక్కర్లేదు. ఇప్పుడు నేను పాడిన పాటలో కూడా ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, క్షమించగలరు. మరొక్కసారి అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
Thanks for watching. Like, share, subscribe and support. Thank you.